Hi friends, నమస్తే. Welcome back to Vasu's Vibes. Rudraksha mala first time almost నేను ఛానల్లో చేస్తున్నానండి. ఇప్పటివరకు ఎప్పుడు అంటే బీడ్స్లోనూ రుద్రాక్షమాలలు రెగ్యులర్గా చేస్తూనే ఉంటాను, కానీ పర్టికులర్గా rudraksha mala వీడియో ఎప్పుడు చేయలేదండి. rudraksha ఎప్పుడు నేను ఏదో ట్రెడిషనల్గా ఒక ఆధ్యాత్మికంగా ఎవరో వచ్చేవాళ్ళ కోసం చేసిస్తూ ఉంటాను. బట్ rudraksha mala గురించి కూడా చాలామంది ఇన్ఫర్మేషన్ తెలుసుకోవాలని అడుగుతూ ఉంటారండి. ఈ rudraksha mala అంటే ఏంటి, రుద్రాక్షలు ఒరిజినల్ దొరుకుతాయా మార్కెట్లో, ఒరిజినలా డూప్లికేటా గుర్తించడం ఎలా, ఇవి ఎన్ని రకాలుగా ఉంటాయి, ఇలా ఎన్నో రకాలుగా rudraksha mala ధరించాలని చాలామందికి ఉంటుందండి. అంటే జాతకపరంగా కానివ్వండి, కొంచెం పూజ అది చేసుకునేవారు, జపాలు అవి చేసుకునేవారు కూడా చాలామంది రుద్రాక్షలు ధరించడానికి, దగ్గర ఉంచుకోవడానికి ఇష్టపడుతూ ఉంటారు. ఈరోజు నాకు తెలిసినంత మేర రుద్రాక్షల గురించి మీకు చెప్పే ప్రయత్నం చేస్తాను. ఒక మాల చూపించడం కూడా జరుగుతుంది. సో వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. ఫస్ట్ టైం ఛానల్ చూసేవారైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. తోటి వారితో మన వీడియోస్ షేర్ చేయటం మర్చిపోకండి. సో గైస్, ఈరోజు నా చేతిలో ఉన్న ఈ rudraksha mala అర్ధమాల అండి. అర్ధమాల ఏంటండి అంటారా? ఇన్ఫ్యాక్ట్ రుద్రాక్షలు 108 ధరిస్తారండి మాలల్లో జనరల్గా. ఇప్పుడు జపమాల అయినా చూడండి మీరు, 108 నామాలు ఉంటాయి అమ్మవారికి కానీ అయ్యవారికి కానీ ఏదైనా జనరల్గా జపంలో 108 నామాలు జపిస్తూ ఉంటాం. ఇప్పుడు 108 మాల చేసామనుకోండి, అది మీరు జపమాలకే తప్ప ధరించడానికి పనికిరాదు, చాలా లాంగ్ అయిపోతుందండి. రైట్? 108 పూసలు పెట్టి చేసాము అంటే మాల చాలా లాంగ్ అయిపోతుంది, ధరించడం కష్టం. సో జనరల్గా ధరించడానికి ఇష్టపడే వారి కోసం అర్ధమాల చేస్తూ ఉంటాం. అర్ధమాల అంటే 54 అంటే మీకు చూపించే ప్రయత్నం చేస్తానండి. ఇన్ఫ్యాక్ట్ నేను ఈ మాల గమనించండి మీరు, ఈ మాల మొత్తం 53 రుద్రాక్షలు ఉన్నాయండి. ఈ లాకెట్ కింద ఒక నెంబర్ ఇచ్చాం. సో 53, ఇదొకటి 54, అలా 54 అవుతుంది, అర్ధమాల అవుతుంది. సో ధరించడానికి కూడా ఇది చక్కగా ఒక లాకెట్ లాగా ఉంటుంది. చక్కగా ఇది మీరు ఇప్పుడు ఈజీగా ఇలా మనం ధరించేయచ్చు. మగవారు కానీ ఆడవారు కానీ ఇంట్రెస్ట్ ఉన్నవారు ఎవరైనా ధరించవచ్చు. సో ఈ విధంగా అర్ధమాల చేయటం జరిగిందండి. ఇంకా ఈ రుద్రాక్షలకు వస్తే రుద్రాక్షల్లో చాలా రకాలు ఉంటాయండి, సైజులు కూడా ఉంటాయి. ఇప్పుడు సపోజ్ మీరు పంచముఖి ఆ రుద్రాక్షలు అనుకోండి, పెద్ద సైజు వస్తాయి. అంటే ఆల్మోస్ట్ పెద్ద సైజు కుంకుడుగా అంత సైజు వస్తూ ఉంటాయి. అవి జనరల్గా మీకు ధరించడం చాలా కష్టం అండి. బాడీ మీద చాలా హైట్ వచ్చేస్తాయి, కొంచెం ఇబ్బందిగా కూడా ఉంటుంది, అందరూ ధరించలేరు, పర్టికులర్గా ఆ ఇంట్రెస్ట్ ఉన్నవాళ్ళు తప్ప. సో జనరల్గా ఎక్కువ మంది ధరించడం కోసం ఇందులో రెండు రకాలు వస్తూ ఉంటాయండి. ఒక మాల కింద బాగా ఉండాలి అంటే సీడ్, rudraksha సీడ్ అంటారండి. అంటే గింజ, చిన్న గింజ అనమాట. బాగా ముగ్గని rudraksha అంటే చిన్న బఠానీ గింజ అంత సైజు ఉంటుంది అది. ఇన్ఫ్యాక్ట్ నా చేతిలో ఉన్న ఈ మాల సీడ్ కాదండి, సీడ్ నెక్స్ట్ స్టేజ్, సీడ్ కన్నా కొంచెం పెద్ద సైజు.
ఇది కింద లాకెట్లో వాడిన ఈ 54th number ఏదైతే ఉందో అది ఇంకొంచెం పెద్ద సైజు వాడటం జరిగింది. చిన్న సైజు కుంకుడుకాయ సైజు అనుకోండి, చిన్న కుంకుడుకాయ సైజు అంతా అలాగా మాల చేయటం జరిగిందండి. ఈ మాల మీరు గమనిస్తే క్లోజ్ పిక్స్ ఉన్నాయి చూడండి. చక్కగా ప్రతి rudraksha బంగారు తీగతోటి 916 తీగతో అల్లటం జరిగిందండి. ప్రతి రుద్రాక్షకి రెండు వైపులా క్యాప్స్ ఇచ్చాం, టోపీలు, చక్కటి డై క్యాప్స్ ఇచ్చాం అందంగా. దాంతో మాల ఎంత బ్యూటిఫుల్గా ఉందంటేనండి చక్కగా ఎవరైనా ధరించవచ్చు అనమాట, అంత బాగుంది. రుద్రాక్షలు ధరించడంలో కొన్ని నియమాలు ఉంటాయి. ఆ నియమాలు తెలియకుండా rudraksha ధరించడం కూడా అలా ఎవరు ధరించరు. rudraksha ధరించడానికి ఇష్టపడ్డారు అంటే, rudraksha ధరించడానికి ముందుకు వచ్చారు అంటే వారికి కొంత దాని గురించి అవగాహన ఉండే ఉంటుంది, ఉండకుండా ధరించరండి ఎవరు. సో ఆ విధంగా rudraksha ధరించాలనుకునే వాళ్ళకి, rudraksha మెడలో రెగ్యులర్గా వేసుకోవాలనుకునే వాళ్ళకి ఈ అర్ధమాల 54 రుద్రాక్షలతో ఈ సైజ్ పర్ఫెక్ట్గా ఉంటుందండి. ఇది నేను చెప్పిన విధంగా సీడ్ కాదండి, సీడ్ కన్నా కొంచెం పెద్ద పూస అనమాట. సీడ్ కూడా ధరించడానికి చాలా బాగుంటుందండి. బట్ సీడ్లో కొంచెం ఉన్న ప్రాబ్లం ఏంటంటే మరీ అది లేత గింజ అవటం వల్ల ఎక్కువ డ్యామేజ్ అవుతూ ఉంటుందండి. బాగా చిన్నగా ఉంటుంది, చిన్న బఠానీ సైజ్ అంత ఉంటుంది సీడ్ అంటే. మీరు ధరిస్తూ ఉంటే కాలక్రమేణా అందులో మనం అల్లటం కోసం దానికి మళ్ళీ హోల్ పెడతాం. హోల్ పెట్టేటప్పటికి అది ఇంకా వీక్ అయిపోయి బ్రేక్ అయిపోతూ ఉంటుంది, అది డ్రై అయిపోతుందండి. రెగ్యులర్గా మనం ధరించే క్రమంలో వీక్ అయిపోయి పగిలిపోతూ ఉంటాయి. ఇది ఏమవుతుందంటేనండి, ఒకే తీగలో అల్లటం వల్ల ఈ మధ్యలో ఒక్క rudraksha పగిలిపోయినా మాల మొత్తం మళ్ళీ అల్లవలసి ఉంటుంది. ఈ మళ్ళీ ఇక్కడ rudraksha పెట్టలేం మనం, ఎందుకంటే ఒకటే తీగ ఇది. ఆ విధంగా ఆ ప్రాబ్లం ఉంటుందండి. బట్ ఈ rudraksha ఏదైతే ఉందో ఇది సీడ్ కన్నా పెద్ద సైజ్ అండి. దాంతో డ్యామేజ్ ఛాన్స్ ఉండదు, బాగుంటుంది. హ్యాపీగా మీరు అంటే ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు చక్కగా ధరించవచ్చు అనమాట, రెగ్యులర్గా ఎటువంటి ఇబ్బంది ఉండదు. సో మీకు తెలుసు రుద్రాక్షల్లో పంచముఖి అని, ఏకముఖి అని, ద్విముఖి అని ఇలా రకాలు ఉంటాయి. మరి ఒరిజినల్ ఎక్కడ దొరుకుతాయండి? రుద్రాక్షలు మార్కెట్లో దొరికే రుద్రాక్షలన్నీ ఒరిజినలేనా అన్నప్పుడు మన దేశంలో రియల్ ఉంది అంటే దానికి డూప్లికేట్ చేసేవాళ్ళు కూడా ముందే ఉంటారండి, మనందరికీ తెలిసిన విషయమే సొసైటీలో. సో ప్రతి విషయంలోనూ మనం ఆచితూచి, ఎస్పెషల్లీ ముఖ్యంగా రాళ్ళు, స్టోన్స్, ప్రిషియస్ స్టోన్స్, జాతిరత్నాలు ఇవి కానివ్వండి, రింగులు ధరించాలని చాలామంది ఎంతో సెంటిమెంట్గా కొనుక్కుంటూ ఉంటారు. అవి కానివ్వండి, రుద్రాక్షలు కానివ్వండి, ప్రాపర్ అథెంటికేషన్ ఉన్న స్టోర్స్లోనూ ఆ వ్యక్తుల దగ్గర మాత్రమే ఇవి కొనుక్కోవాల్సి ఉంటుందండి. డూప్లికేట్స్ ఉన్నాయండి మార్కెట్లో, లేవని కావు, యాజ్ it ఈస్గా ఉంటాయి, మనం గుర్తుపట్టలేము. బట్ ఇవి మన ఒరిజినల్ అండి. ఒరిజినల్ అని ఎలా చెప్తున్నాను అంటే, మనం జనరల్గా చార్ధామ్ అంటారు కదా, హృషికేశు, ఉత్తరాఖండ్, ఇక్కడ మీకు గవర్నమెంట్ స్టాల్స్ ఉంటాయండి.
ఎవరైనా మన వాళ్ళు వెళ్తూనే ఉంటారు, ఉత్తరాఖండ్ వెళ్తూ ఉంటారు. అక్కడ మనకి గవర్నమెంట్ స్టాల్స్ ఉంటాయండి, రోడ్డు మీదే ఉంటాయి. ఆ స్టాల్స్లో కొనుక్కున్నాం అనుకోండి, వాళ్ళు మనకి సర్టిఫికేట్తో సహా గవర్నమెంట్ ఆథరైజ్డ్ ప్యాక్ తోటి ఇస్తారు. అది మనకి రీజనబుల్గానే ఉంటుంది అండ్ మనకి భరోసా ఉంటుందండి. ఒక ప్రభుత్వ సంస్థ నుంచి కొనుక్కున్నాం కాబట్టి BIS hall mark item ఎలా చూసి కొనుక్కుంటామో బంగారంలో, rudraksha కూడా అలా గవర్నమెంట్ ఆథరైజ్డ్ స్టోర్ నుంచి కొనుక్కునే అవకాశం ఉంది. బట్ మనకి ఇక్కడ హైదరాబాద్లో లేవండి అవి, చాలా చోట్ల అమ్ముతూ ఉంటారు. అవి ఒరిజినలా కాదా అని మనం ఆ డిస్కషన్లోకి వెళ్ళటం కన్నా ఇలా చక్కగా ఎవరైనా చార్ధామ్ వెళ్ళినప్పుడు, ఎవరైనా నేపాల్ వెళ్ళినప్పుడు, మనకి గుళ్ళు గోపురాలు తిరిగే వాళ్ళు బాగానే ఉంటారండి, వెళ్తూనే ఉంటారు. సో మనకి ఇంట్రెస్ట్ ఉన్నప్పుడు మనం వెళ్ళినప్పుడు తెచ్చుకోవచ్చు, లేదా వాళ్ళని అడిగినా తెచ్చి పెడతారు. అది పెద్ద తెచ్చుకోకూడని ఐటమ్ అయితే ఏం కాదు, హ్యాపీగా తెచ్చుకోవచ్చు అనమాట. ఫ్లైట్లో కానివ్వండి, ఎక్కడైనా తెచ్చుకోవచ్చు, ఎటువంటి ఇబ్బంది ఏం లేదు. సో ఆ విధంగా నేపాల్ వెళ్ళినా, చార్ధామ్ యాత్రలో కూడా మనకి ఇలా ఉత్తరాఖండ్ ఆ ఏరియాల్లో ఆథరైజ్డ్ స్టోర్స్లో దొరుకుతూ ఉంటాయండి. చక్కగా రుద్రాక్షలు అక్కడ కొనుక్కోండి. ముఖ్యంగా సీడ్ కన్నా కొంచెం పెద్ద సైజు తీసుకునే ప్రయత్నం చేయండి. అంటే ఎందుకు చెప్తున్నానంటే, మేము వెళ్ళినప్పుడు రిషికేష్లో నేను తెచ్చుకున్నానండి, ధరించేవాడిని. సీడ్ పగిలిందండి. తర్వాత తర్వాత సీడ్ తెచ్చుకున్నా, చిన్నది ధరించేవాడిని. అది 2-3 పూసలు పగలటం జరిగింది. నా రీసెర్చ్లో తెలిసింది ఏంటంటే అది వీక్గా ఉంటాయి, సో అవి పగిలిపోయే అవకాశం ఉంటుంది. సో కొంచెం పెద్ద సైజుకి వెళ్ళామంటే ధరించడానికి పెద్ద ఇబ్బంది ఏమి ఉండదండి. అర్ధమాల అనేటప్పటికి అది చక్కగా మనకు ఒక 20 ఇంచులు వస్తుంది. ఆ విధంగా మనం మెడలో కూడా ఇంకా హుక్తో పని లేకుండా అలా చక్కగా తల మీద నుంచి ధరించేయచ్చు. సో ఆ ఇన్ఫర్మేషన్ మీకు ఉపయోగపడుతుందని చెప్తున్నాను. రుద్రాక్షలు ధరించడానికి చాలామంది ఇష్టపడుతూ ఉంటారండి, చాలా ఎంక్వైరీస్ వస్తూ ఉంటాయి నా దగ్గరికి. మేమైతే అక్కడి నుంచి తెప్పిస్తూ ఉంటానండి. ఎవరైనా వస్తున్నారంటే ఓ 10-15 సెట్లు తెప్పించి పెడుతూ ఉంటాను, అవి ఇస్తూ ఉంటాం మన దగ్గరికి వచ్చిన వాళ్ళకి. That's all for the day friends. ఇంకేమైనా డౌట్స్ ఉంటే కామెంట్ బాక్స్లో అడిగే ప్రయత్నం చేయండి, నేను తెలియజేసే ప్రయత్నం చేస్తాను నా నాలెడ్జ్ ఆధారంగా. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. ఫస్ట్ టైం ఛానల్ చూసేవారైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. తోటి వారితో మన వీడియోస్ షేర్ చేయటం మర్చిపోకండి. Thank you.